ఈ దేశ స్వతంత్రం కోసము, ఈ దేశ ప్రజల స్వేచ్ఛ కోసము పరాయి పాలన వద్దు, స్వతంత్రమే ముద్దు అని చెప్పేసి పరాయి పాలకులతో, బ్రిటిష్ వాళ్లతో విరోచితంగా పోరాడిన బంజారా ముద్దు బిడ్డలు మహారాణా ప్రతాప్ సింగ్, పృథ్వీరాజ్ చౌహాన్ వారసులం మేమంతా. ఇవాళ ఈ దేశంలో ఉన్న బంజారా ప్రజలంతా వారి వేషధారణ, వారి భాష, ఆశ, మాట విధానము, వారి వస్త్రధారణ, వారి కట్టుబొట్టు ప్రత్యేకంగా ఉండడం ద్వారా ఈ సమాజానికి కొంత వ్యతిరేకంగా ఉండడం ద్వారానే ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో ఐదో షెడ్యూలు, ఆరో షెడ్యూల్లో వీరికి ప్రత్యేక ప్రతిపత్తి ఉండాలి, వీరికి ప్రత్యేక హక్కులు ఉండాలని చెప్పేసి ఆర్టికల్ మూడు వందల నలభై రెండు ప్రకారం ఈ బంజారాలను షెడ్యూల్ షెడ్యూల్ ట్రైబల్ గా గుర్తించి ఎస్టీలుగా గుర్తించడం జరిగింది. ఆ రోజు భారత రాజ్యాంగం అనే ఈ ఈ లక్షణాలు ఉన్న వ్యక్తులను బంజారులుగా, ఎస్టీ ట్రైబల్ గా గుర్తించడం జరిగింది. ఇవాళ కొంతమంది రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు వారి వ్యక్తిత్వం కోసం, వారి అస్తిత్వం కోసము బంజారా జాతి పైన, బంజారా జాతిని ఆ ఇవాళ ట్రైబల్ జాబితా నుండి తీసేసి తీసేసి వారి వ్యక్తిగత ఆనందం పొందుతామని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ఇవాళ భారతదేశంలో ఉన్న బంజారులంతా ఏకమైతే బిడాబీ రాజకీయ పార్టీలు ఉండవు, నీకు రాజకీయ జీవితం ఉండదని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. ఇవాళ బంజారుల పైన జరుగుతున్న దాడిని ఇవాళ బంజారా లోకమంతా ఏకమై ఖండిస్తేనే రాబోయే తరాలకి మనం మంచి భవిష్యత్తుని అందించగలుగుతామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. దాంతో పాటు ఇవాళ భారత రాజ్యాంగం గుర్తించిన విధంగా మేము ట్రైబల్ గా ఎస్టీ జాబితాలో మేము ఉన్నాం. ఇవాళ మా మీద రకరకాల కుట్రలు చేసి అనేక కులస్తులు, అనేక రాజకీయ పార్టీలు కులస్తులు కుట్రలు చేస్తే మా నుంచి వాళ్ళు తీసుకుపోయేది ఏం లేదు. మేము బంజారులంతా ఐక్యంగా ఉంటాం, ఐక్యంగా పోరాడతాం. వచ్చే భావి తరాలకి మా విద్య, ఉపాధి అవకాశాలను మేము కల్పిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.
ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో బంజారుల ఐక్యత మరి అందరికీ నమస్కారం చేసి ధర్నా కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ ఈ దేశంలో మా బంజారుల స్థితిగతుల మీద అధ్యయనం చేసి ఆనాటి స్వర్గీయ శ్రీ ఇందిరాగాంధీ పుణ్యమాన మేము ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగింది. అలాంటి ఇందిరాగాంధీ పుణ్యమాన చేరడం. మరి రాష్ట్రంలో చూసుకుంటే ఈ రాష్ట్రంలో సుమారు మూడు లక్షల జనాభా లేని బోయ, కొండు జాతులను ఇలా మా ఎస్టీ జాబితా నుంచి మమ్మల్నే లంబాడి జాతిని తీసేయాలని కుట్ర పన్నుతున్నారు. తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము గిరిజనుల తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. స్థానిక ఎమ్మె ఆ ఎమ్మెల్యే అయినటువంటి ఆ ఎమ్మెల్యేను వాటి యొక్క వెలగం వెంకట్రావు ఎమ్మెల్యే ఆ సభ్యత్వం రద్దు చేసి సోయం బాపురావు దేశద్రోహం కింద దేశద్రోహం సెక్షన్ కింద కేసు పెట్టి నమోదు చేయాలి. ఈ ప్రాంతం నుంచి తరిమి కొట్టాలి వాళ్ళను. ఈ ప్రాంతం ఆత్మగౌరవం, మా లంబాడీల మీద ఆత్మగౌరవం నింపాలంటే వాళ్ళ తక్షణమే చర్య, క్రమశిక్షణ గల క్రమశిక్షణ కమిటీ వాళ్ళపై తక్షణమే చర్య తీసుకోవాలని, లేని ఎడల మేము అందరం అఖిల పక్షం ఏర్పాటు చేసి తక్షణమే వాటిపైన రాబోయే తరంలో ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
జాతికి చెందిన సోయం బాపురావు, తెల్లం వెంకట్రావు ఇద్దరు కలిసి సుప్రీంకోర్టులో బంజారా, లంబాడా, సుగాలి వాళ్ళను ఎస్టీ జాబితాలను తీసేయాలని చెప్పి ఇలా పేపర్లో చూస్తే మా మనసంతా కలకలమై చాలా బాధగా ఈరోజు మా గిరిజన నాయకులందరికీ ఫోన్ చేయడం జరిగింది. వాస్తవంగా ఈ దేశం స్వతంత్రం కొరకు పోరాటం చేసిన జాతి మొట్టమొదటి ఎవరా అంటే బంజారులు. భారతదేశ స్వతంత్రం కొరకు పోరాటం చేసిన జాతి మా జాతి. మేము గతంలో ఈ భారతదేశాన్ని ఏలిన జాతి కూడా రాణా ప్రతాప్ సింగ్, పృథ్వీరాజ్ చౌహాన్ ఈ భారతదేశాన్ని ఏలిరు. మొఘలాయులు ఏలైతే అప్పుడు సామ్రాజ్యులు దాడి చేసిరో ఆ దాడిలో చితికా చితికై అప్పుడు ఆ యుద్ధంలో ఓడిపోయి మా బంజారులు గుట్టకోలు పుట్టకోలు మా వేషధారణ భాష అన్ని మారినాయి. ఆ రోజు నుంచి మేము గుట్టలల్లో మరి ఏదైతే మధ్యాహ్న ప్రాంతంలో లేకుండా గుట్టలలో అక్కడ ఇక్కడ జీవనం కొనసాగించి మా జాతిని మేము కాపాడుకొని ఇన్ని రోజులు కష్టపడి ముందుకు రావడం జరిగింది. మరి స్వతంత్రం వచ్చినప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చినప్పుడు అన్ని జాతులను దాదాపుగా ముప్పై రెండు తెగలను గిరిజన జాతిలో కలిపారు. కానీ లంబాడ తెగలను మాత్రము గిరిజన జాబితాలో కలపలేదు. ఆ రోజు మేము డొనేట్ ట్రైబల్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు కూడా రిజర్వేషన్ లేదు మా లంబాడ జాతికి. మా నాయకులు ఆ రోజు పోరాటం చేసి అప్పుడు ఉన్న ప్రధానమంత్రి మరి ఇందిరాగాంధీ గారి హయాంలో మరి మా గిరిజనులందరూ పోరాటం చేసి అప్పుడు మా బాధలను, మా గిరిజనుల యొక్క విషయాలను తెలియజేసి మా జాతి, మా కట్టు బొట్టు, మా జీవన విధానం కూడా ప్రధానమంత్రి దృష్టి తీసుకుపోయి అప్పుడు రాజ్యాంగ పరంగా షెడ్యూల్లో చేసి మాకు రిజర్వేషన్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వచ్చింది. బిడ్డ ఇప్పుడు మీరు చేస్తా ఉన్నారు తుడుం దెబ్బ అని చెప్పి గిరిజనుల మీద, మా లంబాడుల మీద దాడి చేస్తా ఉన్నారు. మీరు గుట్టలు, మేము కూడా గుట్టలనే ఉంటున్నాం, మా కూడా జీవన ఉపాధి లేక మేము చాలా మంది వలసలు పోయి బతికే పరిస్థితుల్లో ఉన్నాము. కానీ మీరు అడవిలో ఉండి మీ లంబాడోళ్ళు మా యొక్క రిజర్వేషన్లు దోచుకుంటారు, మాకు అడ్డం వస్తుందని చెప్పి కుట్రతోటి కుతంగాలతోటి వెనక రాజకీయ పార్టీలు ప్రోత్సహిస్తా ఉంటే మీరు వీళ్ళు దాడి చేస్తా ఉన్నారు.
ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏ రాజకీయ పార్టీ ప్రోత్సహించి లంబాడా మీద ఉసిగొల్పే ప్రయత్నం చేస్తుందో రాబోయే రోజుల్లో లంబాడా జాతి ఏకమై ఆ పార్టీలను భూస్థాపితం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వెనకాడం గిరిజనులందరూ ఏక ఏక తాటిపై వస్తాం. బిడ్డ జాగ్రత్త. స్వయం బాబురావు అలాగే సార్ ఈయనే తెల్ల వెంకట్రావు ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మరి వాళ్ళ మీద క్రమశిక్షణ చర్య తీసుకోవాలి. ఒక పార్టీ అధికార పార్టీలో ఉండి ఒక జాతిపై చూపించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళపై చర్య తీసుకోవాలి. లేకపోతే ఈ తెలంగాణలో గిరిజనులమంతా లంబాడమంతా ఏకమై రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం మీద కానీ తప్పకుండా మేము ప్రత్యక్షంగా దాడులు కానీ భౌతికంగా కానీ ధర్నాలు కానీ మా ఉద్యమం మా రిజర్వేషన్ మాకు దక్కేదాకా పోరాటాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాలకు హెచ్చరిస్తా ఉన్నాం. దయచేసి ఏ ప్రోగ్రాం ఇచ్చినా గిరిజన లంబాడా జాతి సోదరులందరూ ఒక తాటిపై రావాలి. పార్టీలకు అతీతంగా మనకు పార్టీలు లేవు. మన రిజర్వేషన్ కాపాడుకోవడం కొరకు మనం ఏకతాటిగా పోరాటం చేయాలని చెప్పి మా సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఒక ఫోన్ కాల్ వస్తే ఒక మెసేజ్ తోటి గతంలో ఇట్లనే కుటుంబ దెబ్బ చేసినప్పుడు హైదరాబాద్ లో ఇరవై ఐదు లక్షల మంది జమ అయిన ఖాళీ ఫోన్లు మెసేజ్ల మీద ఆ యొక్క స్ఫూర్తి మన గిరిజనుల్లో ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా అదే స్ఫూర్తిని మనం కొనసాగించాలి. గిరిజనులందరూ ఏకతాటిపై పార్టీలకు అతీతంగా ముందుకు పోయి మన ఉద్యమాన్ని రాబోయే రోజుల్లో రాష్ట్ర నాయకత్వంలో కూడా ఒక పిలుపు రావచ్చు. ఆ పిలుపుని మనం ఫాలోఅప్ చేద్దామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ స్వయం బాబురావు గారిని మరి వాళ్ళు వేసిన కేసుకు అవసరమైతే మనం కూడా ఏకతాటిపై న్యాయ పోరాటం చేయడానికి సుప్రీంకోర్టుకు వెళ్ళడానికి కూడా గిరిజనులు వెనకాడరని చెప్పి.